దా మమ్మీ.
వస్తున్నా. జాగ్రత్త వదినా. బాగానే ఉంది, దమ్ము అయిపోయింది.
కోళ్ళు ఎక్కువ ఉన్నాయిలే. అయ్యో కోళ్ళు మమ్మీ. ఇలా మళ్ళలో తిరిగితే తెలియదు మమ్మీ కొట్ట.
నీకు బాబాయ్కి చెవులు మెదిలేస్తాయి కోళ్ళు మెదిలేవు.
కాదు, ఇలా చేలోకి దూరితే తెలియదు అంటున్నాను. కుక్క గట వచ్చినా మళ్ళల్లోంచి కనిపించదు కదా.
సరే.
చూడగో అట్లా వెనకాల మేస్తున్నాయి. 5,000 అట ఆ కోపుంజు. ఏంటి ఈ పిల్ల?
ఈ 2 నెలలు మేసేస్తే పండగ డబ్బులు వచ్చేస్తాయి వీటికి.
15,000 వస్తాయట.
కాదు, పండగ డబ్బులు వచ్చేస్తాయి ఈ 2 నెలలు మేపుతాను.
అదే అంటున్నాడు బాబాయ్ స్వామి. ఓ డబ్బులు కడగాదు కానీ కోడిగుడ్లు అన్నా పెట్టి ఉంటే తీసుకోండి అంటున్నాను.
పుంజులన్నా ఏమన్నా ఈ 2 నెలలు చూస్తే పండక్కి వాటికి వచ్చేస్తాయి.
ఇలా చేలో వంట చేసుకొని 2 సంవత్సరాలు అయిపోయిందా మమ్మీ?
మీరు పెట్టారు ఎప్పుడు?
నెక్స్ట్ ఇయర్ రాలేదు కదా మనం.
ఒకసారి ఎప్పుడైనా పెట్టారు కదా.
పెట్టాం కదా, 2 సంవత్సరాలు పెట్టాం.
అదే ఒకసారి నిరుడే ఇప్పుడు అక్కడ పెట్టేశారు. కాపర్ వెళ్ళిపోతుందంటే పెట్టి ఎక్కడ ఎలాగా
దమ్ము చేసేది మమ్మీ, ఇదిగో తెలిసిపోతుంది అది.
బాబాయ్ గుజ్జు గుజ్జు పడినాయి.
చెప్పులు వేసుకో కదా నువ్వు ఈరోజు.
హాయ్ బాబోయ్.
ఇది దమ్ము చేసింది గురించేమో మమ్మీ. ఆ పక్క కొట్టుకెళ్ళిపో, పక్క కొట్టు బాగానే ఉంది.
పక్క ఇదా
ఇదిగో ఇటు ఇటు ఈ పక్కదే ఇలాగ మమ్మీ,
ఇదా ఇది ఎక్కినా మళ్ళీ బాబాయ్ అక్కడ ఎక్కినాలే.
ఇదే గొట్టు.
ఇదే గుర్తు బాబాయ్.
ఇది పొలంలో దమ్ము చేసింది.
గుచ్చి అసలు చాలా గుచ్చిపోతున్నాయి.
అంటే ఇది దమ్ము చేసింది ఎలా ఉంటుంది కదా మమ్మీ, బీడిలాగా. ఎండ గురించి ఇంకా ఎలా ఉంది మనం నడ్డానికి.
అయ్యి బాబోయ్, ఈశ్వర పరమేశ్వర
మొన్నటి మొన్నటి వర్షాలకైతే చాలా ఘోరంగా ఉంది మేము వచ్చినప్పుడు. షూస్ అయిపోయినాయి, చెప్పులు.
అమ్మ చాలా గుచ్చిపోయి ఏమన్నా కంకరలు గుచ్చిపోయినట్టు గుచ్చిపోయి. సురేష్ స్వామికి ఆ కంకరలోనంటానా ఇలా పూజలాడు అయ్యమన్నాడు. పాలు పచ్చుకుంది అయిపోయి ఎగిరారు కదా మరి
ఆ, అయినా డ్యాన్స్లు అవి కట్టి ఎగిరారు కదా.
అంత గురించి
అయినా తిరగడం కూడాని.
బాగానే అయిపోయింది బాబు, దేవుడి దయ.
అవును, చాలా బాగా పూలవాన కురిసింది ఆ రోజు.
బాగానే వచ్చింది మనకి. ఆ వర్షం కూడా కొంచెం గడగడ పోయకొచ్చిన దిష్టి ఎక్కువైపోయింది.
<laughs> పూల అలా పోయింది కదా మమ్మీ.
గోళ పోయింది, అందుకే దిష్టే దిష్టి అది మన మీదే కోళ్ళు అందరికీ.
ఆ, అవును. కానీ మామయ్య బాగా కట్టించారు కదా గుడి అదిని.
చాలా బాగుంది. చాలా మంది ఫోన్ చేస్తున్నారంటే ఎవరు కట్టారు ఎవరు కట్టారు కట్టి అదే ఎక్కడ వాళ్ళు కట్టారంటే ఎవరు కట్టారు.
ఆహా. ఎక్కడ నుంచి తీసుకొచ్చారనేమో.
బొమ్మలు కూడా బాగా పెట్టారు.
బాగా పెట్టారు పూజలు.
అన్ని దేవుళ్ళు ఇవన్నీ.
అన్ని దేవుళ్ళు.
పూజ కూడా అందరినీ కూర్చోబెట్టి చేసిన గురించి.
చేశారు. ఫలితం ఉంది. ఆ పడి పూజ ఒక అరగంట అవును.
ఒక గంట అవును, అరగంట ఏంటి?
మరి తీసేయదు.
ఒక గంట పట్టును టైం.
గోల గోల అయిపోతుంది, మనం ఏం చేసుకున్నా బాబు. ఎవరికి చెప్పగానే గోల అయిపోతుంది.
ఒంటి గంట 2 అవుతుందంట వాళ్ళు ఎక్కడ పూజ చేసినా. వీళ్ళు రాజమండ్రి వాళ్ళు మామయ్య తీసుకొచ్చిన వాళ్ళు.
అవుతుంది మరి.
అత్తయ్య వాళ్ళని కూడా రమ్మనాల్సింది, ఇక్కడ దగ్గరే కదా.
మామయ్య తీసుకొస్తాడు, తర్వాత మహి ఉంటే తీసుకొస్తాడు. మామయ్య పని మామయ్య 1,90,000 కూతురు గురించి అల్లుడు గురించి మొన్న
మొక్కు గురించి మామయ్యదే.
మొక్కు ఏదో ఉండి ఉంటుంది, చేసేసుకున్నాడు.
మనోడు మొక్కేమో.
ఏమో మనోడు. పావనిని కూడా మాల ఎంత అన్నాడంట.
అవునా?
మరి పావని మాల ఎంత అని చెప్పి.
పావనితో మాల ఎలా ఎంతారు?
చిన్నప్పుడే.
ఓకే.
చిన్నప్పుడే ముక్కు వేసుకున్నాడంట.
వేసారా? వేసిందా పావని?
వేయలేదు. ఏదో 10 సంవత్సరాలు దాటిపోతే వేయకూడదు అన్నారంట. మరి వేయలేదు.
మరి అనుకున్నప్పుడు చిన్నప్పుడు ఏం చేయాల్సింది?
పావని మొక్కు ఉంది, పావని మొక్కు కొడుకు తీస్తాడమో, కొడుకు తింటాడమో.
అవును, ఆడికి ఉందంట కదా, మావి నీళ్ళు వేయాలి.
వాళ్ళే. ఆ తమ్ముడు కూడా మొక్కే ఉంది కానీ చిన్నప్పటి నుంచి వేసేసుకున్నాడు కదా.
అవును, పెళ్ళి ముందు నుంచి చేస్తున్నారు కదా తమ్ముడు స్వామి.
ఊరు ఎదుగుతున్నారు.
బోరు వస్తున్నట్టుంది. ఏ 2 గంటలకో ఒంటి గంటకో అని ఇవ్వరు బోరు.
కరెంట్ మార్చాడేమో.
టైమింగ్స్ మార్చారేమో. మనం వేసుకోవచ్చు ఇప్పుడు అన్నారు డాడీ. మొన్న మొన్న వచ్చినప్పుడు.
కరెంట్ ఉంటే వేసుకోవచ్చమ్మా. టైము.
టైమింగ్స్ మార్చాడేమో కరెంటు. సోలార్ మనం ఇక్కడ పొలం కొనుక్కున్న ఫస్ట్లో చూసాం, మళ్ళీ ఇప్పుడు మన వైపుకి వచ్చేసాయి సోలార్. ఎవరికల్లా ఏం చేస్తున్నారు సోలార్ ఇప్పుడు.
చాలా మంది వేయించుకుంటున్నారు.
అవును, చాలా బాగా తగ్గింది మమ్మీ కరెంటు బిల్లు. 4000 వచ్చింది మాది, 3000ని 700 వచ్చింది.
ఇప్పుడు మీది ఎన్ని మీటర్ల పైన?
ఇది ఒకటే.
పైన ఎన్ని మీటర్లు మీకు?
రెండు అంటే ఒక ఏసీకి వాషింగ్ మిషన్కి జ్యోతిపిని గారు దానికి పెట్టేసాం, మిగిలిందంతా ఒకటే.
మరి ఎలా కడుతున్నారు అలా కరెంట్ బిల్లు?
జ్యోతిమిని గారికి మాకులాగా సబ్మీటర్ ఏం చేసాం కాకినాడలో లాగా. నేను చెప్తున్నాను బిల్లు ఎంత వచ్చిందో.
అదే అంటున్నాను, అలాగే ఎలా
700 వచ్చింది ఈ నెల. అది సోలార్ మీద.
ఇప్పుడేమో ఇంకో మీటర్దేమో 700 రాకుండానే జ్యోతి గారిది మీది కలిపి 700 వచ్చిందా?
కాదు, సోలార్ పెట్టింది 700 వచ్చింది.
అది కట్టాలి.
సోలార్ ఏంటంటే అది వాడినంతసేపు, ఛార్జింగ్ ఉన్నంతసేపు, దాని పవర్ ఉన్నంతసేపు సోలార్ మీద ఫ్రీ కరెంట్ వచ్చేద్ది. దాంట్లో సోలార్ ఎనర్జీ అయిపోయాక మామూలు కరెంట్ మీద తిరిగేస్తాయంట.
ఛార్జింగే సరిపోతాయి దానికి.
మనం వాడి మరి ఏసీని మోటార్ కూడా పెట్టేసుకున్నాం కదా మనం.
దానికే పెట్టేసారా?
ఆ, అన్నిటికి కలిపి పెడితే.
మళ్ళీ ఎలా చల్లలా?
అలా అందరూ అలాగే వెళ్ళారు మరి.
హాయ్ బాబోయ్.
ఆ? తెచ్చేసాన్ని ఒక గిన్నె ఏదో ఉన్నట్టుంది.
ఏ?
పోలే, అవి కొట్టేసుకోవడమే కదేటి.
బాబోయ్, దిగిపోతుందా బాబు స్వామి?
దిగట్లేదు మమ్మీ, ఎండకి ఎండిపోయి ఉంది కదా. చెయ్యట్టుకో స్వామి ఇలా వచ్చి.
చెయ్యట్టుకోతుంది.
ఇగో అవి ఇచ్చేసిరా, తలగలు అవి పట్టుకెళ్ళి. వాటర్ ఎంత ప్యూర్గా కనిపిస్తుంది, అసలు వాటర్ ఉన్నట్టే కనపట్టలేదు ఇక్కడ. ఫస్ట్ టైం ఏమో.
దిగి.
పడుకో జాగ్రత్త, దిగబట్టలేదు మమ్మీ.
భయం.
లేదు లేదు, ఎండిపోయింది కదా ఎండకే. తీసేస్తాను, ముందు నువ్వు ఇచ్చుకో స్వామి వచ్చి. తమ్ముడు స్వామి ఇచ్చుకో. యా ఎత్తుకుని పడేస్తారనుకుంటే అక్క. లే, అంత లోతు లేదు మమ్మీ. జాగ్రత్త జాగ్రత్త, చూడు గట్టి పట్టుకో.
ఫోన్ తీసేయ్.
నేను
డోర్లో వెళ్ళొచ్చు కదా
నేను మామూలుగా మాట్లాడుకుంటూ వచ్చేసాను.
ఫోన్ తీసేయాలి అదే ఫోను.
ఓకే. ఇక్కడ బద్ద ఉందటి, చల్లగా ఉన్నాయి నీళ్ళు. నేను అనుకున్నాను నైట్ డ్రెస్ పెడదామని. అండర్వేర్ వేసుకున్నావు నువ్వు?
అందుకే డైపర్లు వేసుకున్నా. అమ్మా, తెచ్చదంట.
మన పంచన ఇది రా పైది.
ఏంటమ్మా?
ఆహా, అలా బామహి అక్కడ నీడ ఉంది కదా.
అనుపిన్ తెచ్చదంట అనుపిన్.
సరే సరే.
అనుపిన్ తెచ్చదంట ఆ తీసుకుని.
దెయ్యంలో ఉన్నా.
పిల్లకి లేదు.
పర్లే, అలా ఉంచేసుకో. ముందు వనగ అన్నాను.
అయ్య బాబోయ్. బోర్డు చూపిస్తాను.
మా చేయలేదు కదా. చూ పంపు జాగ్రత్త.
అమ్మాయి ఇదేంటి? పులమి పిల్ల పులమి పిల్ల అమ్మాయి గంటలో. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా బోరు. ఇక్కడ నుంచి అయితే నీళ్లు పొలంలోకి వెళ్తున్నాయి. దీన్ని దమ్ము చేయడం అంటారు. ఆకుల్ని అంతా మొత్తం పొలం అంతా వాటర్, మొత్తం పొలం అంతా వాటర్ స్ప్రెడ్ అయ్యేలా ఆ పంప్ అయితే ఫోర్స్గా వస్తుంది చూడండి. అదంతా స్ప్రెడ్ అయింది ఆ వాటర్ అలాగా అబ్జర్వ్ చేసుకున్నాయి అన్నమాట సాయిల్. ఇదైతే వంతెన చూడండి, అంతా వంతెన. మనం దగ్గర వెళ్దాం బోర్కి. ఇక్కడంతా తుప్పలు తుప్పలుగా ఉంది, వచ్చి చాలా రోజులైంది కాబట్టి. ఇదంతా వాటర్ అయితే ఫోర్స్గా వస్తున్నాయి కాబట్టి అంతా స్ప్రెడ్ అయ్యింది. ఇదిగో చూడండి, అంతా వాటర్ ఫోర్స్.
ఏమన్నా ఉంటే తింగరే.
ఏం లేదు.
అంత ఫోన్ అంత.
ఎక్కడికి వెళ్తున్నావు? ఇప్పుడు మనం పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఇదంతా చెట్టే, అంతా చెట్టే. అండ్ మీకు మా పొలాలు చూపిస్తాను పదండి.
అట్టేసరే కదే బాబు, వంట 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 అంటారు.
అను పిన్నికి ఫోన్ చేసావా? అను పిన్నికి ఫోన్ చేసావా? ఏమంది?
టమాటాలు తెమ్మలేదా? వద్దా మమ్మీ?
మా పిన్ని, అను పిన్ని ఏమంది? తెస్తానందా?
లేదు, మళ్ళీ తెప్పింతా అంటే
మా పిన్ని, అను పిన్ని ఏమంది?
లేకనే
అను పిన్ని ఏమంది? అను పిన్ని.
అను పిన్ని బయలుదేరింది. ఆఫ్ చేసా ఇంకా.
అలా చూపిస్తాను.
వంట ఎట్ట చూపిస్తాను.
అవన్నీ మా పొలాలే. ఇదైతే బోరు, దాంట్లో మేము ఆ స్విచ్ చేస్తే అక్కడ నీళ్ళు అయితే వస్తాయి. నారింజకాయలు వస్తున్నాం పదండి.
వాళ్ళు పనులు కూడా అడ్డదిడ్డంగా వచ్చింది బాబాయ్.
ఇవి వచ్చినప్పుడల్లా ఎన్నిసార్లు చెప్తున్నానో. ఒక నారింజకాయ తెమ్మంటే అదే ఇప్పుడే పెద్ద ఉన్నట్లే మనసు వల్ల చెప్తారు.
గారు చెప్తాను మళ్ళీ అలా ఆయన చెప్తాను.
ఇలా అయ్యి. మా మీ బామ్మర్ది మామిడికాయ నారింజకాయలు అన్ని కోసేస్తున్నాడు.
నన్ను
ఏ,
రంగు వచ్చేసి.
ఇదో అమ్మా, బామ్మర్దిని ఏమనరు.
రంగు వచ్చేసి.
బామ్మర్దిని ఏమనరు బావగారు. నన్ను తమ్ముని ఏమనరు బావగారు.
ఫోన్.
కానీ ముందు వచ్చినప్పుడు చిన్న చిన్నవి ఉన్నాయి, ఇదే సీజన్లో ఇంత ఉన్నాయి అంతే. కార్తీక మాసంలో. ఇప్పుడు పెద్దవి వచ్చాయి. లేదు, ఇవి పెద్దవి ఉన్నాయమ్మా.
దిగే. లేగా, దిగే.
పెట్టనా.
వదినా, వదినా.